Bandla Ganesh గారు వెళ్ళి అన్న ఎందుకు క్లోజ్ చేసుకుందాం ఇష్యూ అది అని చెప్తే, మేము ఎప్పుడైనా కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తామండి, మాకెందుకు, మేము ప్రాపర్టీ కొనుక్కున్నాం, మేము డబ్బు మాట్లాడి మాట్లాడిచ్చాడు మాట్లాడిచ్చాడు మేము ప్రాపర్టీ కొనుక్కున్నాం, ప్రాపర్టీ ఇవ్వండి అని చెప్పినాం.
బండ్ల గణేష్ కూడా వచ్చి మాట్లాడిండు ఈ విషయం.
సరే ఎప్పుడు కూడా ఏంటంటే మనకు ఇప్పటి నుంచే కాదండి, మొదటి నుంచి కూడా మనం లక్ష ఇరవై చెప్పాడు మాకు ఫస్ట్. అక్కడి నుంచి ఎలా ఎలా తీసుకెళ్ళాడంటే రెండు లక్షల ఇరవై వేల వరకు తీసుకెళ్ళాడు. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై ఇరవై రెండులో కూర్చుంటే కూడా మూడు లక్షల అంటాడు. అంటే లేదు సార్ యాక్చువల్లీ అగ్రి అగ్రిమెంట్ నాకు సంబంధం లేదంటాడు.
ఎందుకు అమ్మలేకనా, అమ్మబుద్ధి కాకనా?
సార్ మీ అమ్మబుద్ధి కాదు కదా. ఇక్కడ ఏమైందంటే అండి, మార్కెట్ పెరుగుతుంటే తగ్గుతుంటుంది.
అవును.
రియల్ ఎస్టేట్లో ఏమైతే అంటే ఇప్పుడు చాలామంది వాళ్ళు కూడా వట్టినాగులపల్లిలో, కొల్లూరులో వందల ఎకరాలు తీసుకున్నారు. వందల ఎకరాలు తీసుకున్న పది లక్షలతో తీసుకుంటారు అప్పుడు వట్టినాగులపల్లి, ఈరోజు పది కోట్లు అయింది. సో తగ్గడం పెరగడం అనేది సహజం.
సర్వసాధారణం అది.
పెరిగినంత మాత్రాన ఈ వెయ్యి గజాలకే నువ్వు ఇట్లా ఇట్లా చేస్తే మరి మీరు వందల ఎకరాలు తీసుకున్నప్పుడు ఆ రైతులు మరి ఆ రైతులకు ఆ ల్యాండ్ ఇచ్చేయండి. నేను అడుగుతున్నా, మీరు వట్టినాగులపల్లిలో, కొల్లూరులో వందల వందల ఎకరాలు కొనుక్కున్నారు కదా, వైజాగ్లో గుట్టలు గుట్టలను కొనేసారు కదా, కొన్నారు కదా.
కొనుక్కుర్రా?
అంతెందుకండి, గోపనపల్లిలో తొంభై ఎకరాల్లో ఎనభై ఆరు ఎనభై ఏడులో ఎప్పుడో ప్లాటింగ్ అయిపోయి ప్లాటింగ్ అయిపోయింది. పాపం అందరూ మనలాంటి బీద వాళ్ళు అంతా మూడు వందల గజాలు రెండు వందల గజాలు తీసుకుంటే వాళ్ళు రెండు వేల రెండులో అంటే ఎనభై ఏడు ఎప్పుడంటే రెండు వేల రెండు ఎప్పుడు fifteen years twenty twenty five years తర్వాత మళ్ళీ ఎక్కడైతే లీగల్ ఎయిడ్స్ ఉంటారు కదా వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ల్యాండు పహానీలలో ఉంటే పేర్లు ఉంటే కొనుక్కొని మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత మొన్న సేమ్ నాకే విధంగా అయితే అన్యాయం చేశారో అదే విధంగా సేమ్ అక్కడ గవర్నమెంట్ సపోర్ట్తో, కొంతమంది మినిస్టర్ల సపోర్ట్తో, పోలీసు వ్యవస్థ సపోర్ట్తో అక్కడ ఉన్న అందరినీ కంప్లీట్గా ఉన్న వాళ్ళందరినీ రాత్రికి రాత్రే జిహెచ్ఎంసీ అధికారులను పెట్టి డిస్మెంటల్ చేయించేసి మొత్తం పొజిషన్ తీసుకొని షీట్లు పెట్టుకున్నారండి.
అవును.
సో ఇట్లా ఈ విధంగా ఇదే విధంగా అంటే ఎట్లా అంటే మీకు ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఇంత ఆశ ఎందుకు, బీద వాళ్ళ పుట్ట కొడితే ఏమొస్తుంది మీకు? నేను నేను అడిగే ప్రశ్న ఏంటంటే ఇన్ని కోట్ల లక్షల లక్షల కోట్లు ఉన్నాయచ్చు మీ దగ్గర, కానీ చిన్నవాడికి పూట కొడితే మాత్రం మంచిది కాదండి.
ఓకే.
ఎందుకంటే అది దాని సంబంధించింది వీళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి మంచిది కాదని నేను కోరుకుంటున్నాను. ఇప్పటికైనా కూడా నేను ఎందుకు న్యాయ పోరాటం చేస్తున్నా అంటే ఇది వెయ్యి గజాల రూపాయలు కాదు, న్యాయం ధర్మం గురించి నేను న్యాయ పోరాటం చేస్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడు మీకు మీకు కావాల్సింది ఏంది అసలు? మీరు ఏం కోరుకుంటారు అసలు?
అయితే ఇప్పుడు మీరు అదే డిస్టర్బ్ అయిందండి. రెండు వేల ఇరవై రెండులో ఎమ్మెల్యే కేసు జరిగిందండి. ఎమ్మెల్యే కేసు జరిగినప్పుడు నేను కొద్దిగా అక్కడ అనుకోని పక్షంలో అక్కడ నాకు జ్యుడిషియల్ రిమాండ్ పడ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ఎటువంటి ప్రూఫ్ లేదు, అందరికీ తెలుసు. అయినా చెప్పండి చెప్పండి చెప్పండి
ఒక నిమిషం, నేను దానికి సంబంధించి రెండు ప్రశ్నలు అడగవచ్చా? ఈ వేదిక చెప్పండి, నిజంగా దాంట్లో మీ హస్తం ఉందా లేదా? బిఎల్ సంతోష్ గారు మీ వెనుక ఉన్నారా లేదా?
అసలు బీజేపీ పార్టీ ఉందా, బిఎల్ సంతోష్ గారు ఉన్నారా, అసలు దా దాంట్లో కేసీఆర్ గారి పాత్ర ఏంది, కేటీఆర్ గారి పాత్ర ఏంది, వాళ్ళ ఫ కల్వకుంట్ల వాళ్ళ ఫ్యామిలీ పాత్ర ఏంటి, ఇవి తేలాలంటే దానికి అది సుప్రీంకోర్టులో ఉంది ఇష్యూ.
బీజేపీ పార్టీ ఉందా లేదా?
నా నేను ఏ పార్టీకి సంబంధించిన కాదండి, మీకు కూడా తెలుసు.
కానీ మీకు అన్ని పార్టీలతో సంబంధాలు అయితే మంచిగా ఉన్నాయి.
ఆ సంబంధం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నంత మాత్రాల క్రాంతి గారు, ఫ్రెండ్స్ ఉన్నంత మాత్రాల బీజేపీ అనేది, ఆర్ఎస్ఎస్ అనేది ఒక పెద్ద సంస్థ, సంఘ అనేది ఒక పెద్ద సంస్థ. అలాంటి వాళ్ళు ఏ పార్టీకి సంబంధించి, నేను ఏ పార్టీకి సంబంధించలేను, నాకు పిలిచి ఇంత పెద్ద స్టింగ్ ఆపరేషన్లో లేకుంటే ఇట్లాంటివి చేయమని ఎట్లా చెప్తారని మీరు ఊహిస్తున్నారు? అంటే ఇప్పుడు దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయదలుచుకోలేదు నేను. దాని గురించి నేను మరలా మీకు తొందరలోనే, ఎందుకంటే ఇప్పుడు దాంట్లో కొద్దిగా సుప్రీంకోర్టులో ఇష్యూ ఉంది కాబట్టి
ఇప్పుడు దానికి సంబంధించి మాట్లాడినటువంటి ఫోన్ రికార్డింగ్ ఉంది కదా, విన్నరా మీరు? ఫోన్ రికార్డింగ్ విన్నరా? కాల్ కాల్ మీది అని అయితే నేను అనుకుంటున్నాను.
నేనే నా నాదండి ఆ ఫోన్ రికార్డింగు నాది అనుకుంటే ఎట్లొచ్చిందండి మరి అది?
అవును
ఫోన్ రికార్డింగ్ అంటారు కదా, నాది నేను మాట్లాడిన అంటారు కదా, నాదని మీరు అంటుంటే ఆ ఫోను ఏ విధంగా బయటకు వచ్చింది?
అవును అవును మీరే.
అంటే రికార్డింగ్ ఏ విధంగా బయటకు వచ్చింది? అంటే ఫోన్ ట్యాపింగ్ చేశారా? ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఎవరు చేశారు?
మీరు ఎవరితో ఎవరితో మాట్లాడారో వాళ్ళు రికార్డులు బయట పెట్టే అవకాశం ఉండదా? ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏమన్నా దానికి?
ఓకే అండి, ఎవరితో మాట్లాడాను నేను? సపోజు నేను అక్కడ ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారితో మాట్లాడనుకోండి, నేను రామచంద్ర భారతి ముగ్గురం మాట్లాడుతున్నాం. మాట్లాడుతున్నప్పుడు మీరు అన్నట్టుగా ఫోన్ ఆయన రికార్డింగ్ చేసి చేసి ఉండొచ్చు అని ఒకటి అంటున్నారు, కొన్ని ఇంటర్వ్యూలో కూడా చెప్పారు వాళ్ళు.
అవును.
కానీ నేనేమంటున్నానంటే నేను మరి రామచంద్ర భారతి, నేను శివయాజీ, నేను ఇంకెవరితో వేరే వాళ్ళతో మాట్లాడేది కూడా ఎవరు ఇచ్చారండి రికార్డింగ్లు? అంటే ఇది ఫోన్ ట్యాపింగ్ జరిగిందిగా క్లియర్గా. ఇప్పుడు మీకు రోజు వస్తుంది కదండి, ఈరోజు వచ్చి తెచ్చుకుంటే న్యూస్ ఫోన్ ట్యాపింగ్లో ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు గారు, ప్ర ప్రణీత్ రావు గారు, మొత్తం అందరు, అంతెందుకది అసలు పోలీసు వ్యవస్థలో ఉన్న పెద్దవాళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారని చెప్పి నిన్న టీవీలో వచ్చారు, పేపర్లు ఇచ్చారు. అసలు ఎందుకు ఆ కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళ మీద కూడా ట్యాపింగ్ జరిగిందంట. అంటే రకరకాల టీవీలో రకరకాల వార్తలు చెప్తున్నారు. సో దాంట్లో మా ఫోన్ ట్యాపింగ్ చేస్తే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? అసలు ఈ ఫోన్లు ట్యాపింగ్ చేయాల్సిన అవసరం వచ్చింది? ఇక్కడ జరిగింది ఏంది? ఫోన్ ట్యాపింగ్ చేశారు, కేసు పెట్టారు, ఏం ఏం ఎవిడెన్స్ ఉందని చెప్పి కేసు పెట్టారు. సరే కేసు పెట్టి మమ్మల్ని ఏదో దాంతో పంపించారు. సరే నేను న్యాయ వ్యవస్థ ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేశారు.
అసలు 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 ఏం జరిగింది? వాళ్ళు మీ దగ్గరకు వచ్చినా మీరు వాళ్ళ దగ్గర పోయారా? చెప్పండి, ఇది ఒకటి ఈ వేదికగా.
వాళ్ళు నా దగ్గర రావడం, నాలో నాకు పాయిలేత రోహిత్ రెడ్డి గారు ఫ్రెండ్ రెడ్డి, ఈ దాసోజీ శ్రవణ్ అనే వ్యక్తి టీఆర్ఎస్లో ఉన్నారు కదా, వారు నాకు ఇతన్ని సింహాయాజ అతన్ని పరిచయం చేశాడు నా హోటల్లో. స్వామి నా గురువులు అంటే కొద్దిగా భక్తి, దేవుడు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి నేను వారితో పరిచయం చేసుకోవడం జరిగింది. ఇలా నా ఫ్రెండ్ రామచంద్ర భారతి గారు ఢిల్లీలో ఉన్నారు, ఆయన ఇట్లా ఆర్ఎస్ఎస్ సంఘు, అసలు అది కూడా తెలియదు నాకు, ఆర్ఎస్ఎస్ సంఘాన్ని పరిచయం చేసుకున్నాడు, బీజేపీ బ్యాక్గ్రౌండ్ ఉందా, నేను ఆర్ఎస్ఎస్లో ఉంటానండి అని చెప్పాడు, కపిలాశ్రమం అని చెప్పాడు. అసలు ఆర్ఎస్ఎస్ ఉందా కపిలాశ్రమం ఇవన్నీ నాకు తెలియదు. నేను ఒకసారి ఢిల్లీకి వేరే నా బిజినెస్ పని మీద వెళ్ళినప్పుడు వారిని అక్కడ కలవడం జరిగింది. వారు ఏం చెప్పారంటే, ఇట్లా మీకు చాలామంది మిత్రులు ఉన్నారు కదా, మీ ఫ్రెండ్స్ అందరు ఉన్నారు కదా, ఎవరన్నా నాకు ఉంటే పరిచయం చేయండి అన్న. నేను చేసిన తప్పల్లా ఒకటేనండి, నేను ఈ ఎమ్మెల్యేని ఆయనకు పరిచయం చేయడం అంతే.
ఏ ఎమ్మెల్యే? ఆ ఎమ్మెల్యే పేరు?
పైలట్ రోహిత్ రెడ్డి గారు నా నా మిత్రుడు, నాకు కొన్ని బిజినెస్ పార్ట్నర్ మిత్రుడు. సో అతన్ని ఇతనికి పరిచయం చేయడమే నేను చేసిన తప్పు. సో దీని వెనకాల వీళ్ళు ఇంత పెద్ద అంటే జస్ట్ నేను అతనితో మాట్లాడినంత మాత్రాల, ఇతను అతనికి పరిచయం చేసినంత మాత్రాల, ఒక్క ఎమ్మెల్యే పరిచయం చేసినంత మాత్రాల దీన్ని వీళ్ళు ఇంత పెద్ద స్కెచ్ చేసుకొని ఇంత పెద్ద ట్రాప్ చేసి ఇంత పెద్ద దీన్ని దేశవ్యాప్తమైన ఇష్యూ చేస్తారని నేను ఊహించలేదు. ఇష్యూ చేశారు, దానికి ఏ విధంగా బెనిఫిట్ పొందాలో అప్పుడున్న గవర్నమెంట్ ఆ విధంగా బెనిఫిట్ పొందినరు. దాని మీద ఏ విధంగా బెనిఫిట్ పొందారనేది నేను మరలా ఇంకోటి అట్లా చెప్తా. ఈ ఇష్యూ వల్ల ఏ విధంగా బెనిఫిట్ అయింది, ఎవరెవరికి బెనిఫిట్ అయింది, ఎవరికి లాస్ అయింది అనేది మొత్తం విషయాలు చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అది మ్యాటర్ సబ్సిడీస్లో ఉన్నప్పుడు, సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు మనం దాని గురించి ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడితే కోర్టు ధిక్కరణ వస్తుందండి. అందుకే నేను ఆ విషయం ఇంకొక సబ్ అంటే ఒక టోటల్గా ఒక ఎపిసోడ్ మొత్తం చేస్తే కూడా సరిపోదండి. మీ టూ అవర్స్ ఎపిసోడ్ మొత్తం దాని గురించి కేటాయించాల్సి వస్తుంది. సో అది మళ్ళీ సపరేట్గా మనం కేటాయించి కంప్లీట్ చేద్దాము. ఇప్పుడు నేను నేను జరిగేది ఏంటంటే మీ కేఆర్ అది ఎమ్మెల్యేలకు.
ఇప్పుడు ఈ కేసుకు ఈ ఈ కేసు.